సర్వే జీవా సుఖినో భవంతు. Welcome to garden vlogs by Prasu.
రాబోయే సీజన్కి అందరూ కూరగాయలు పండించడానికి రెడీయా? నేను రెడీ అయిపోయాను. లాస్ట్ ఇయర్ మాకు కాచిన పంటలో నుంచి కొన్ని విత్తనాలు సేకరించి పెట్టుకున్నాను. అలాగే ఇంకా ఉన్నవి లేనివి కూడా ఈ ఇండియన్ ప్లాంట్స్ అండ్ సీడ్స్ అనే వెబ్సైట్లో ఆర్డర్ పెట్టుకున్నాను. ఏ వెబ్సైట్ని ప్రమోట్ చేయట్లేదు, ఊరికే నేను ఎక్కడ కొన్నాను అనేది మాత్రమే చెప్తున్నాను. చాలా రకాలైతే ఆర్డర్ పెట్టుకున్నాను. ఒక 25 వెరైటీస్ పెట్టానండి. కాకపోతే ఎన్ని చేస్తాను అనేది అయితే మాత్రం తెలియదు. మాకు చాలా చిన్న బ్యాక్ యార్డ్. ఆ బ్యాక్ యార్డ్లో ఇన్ని రకాల పందిళ్ళు పెట్టాలంటే కూడా కష్టం కదా. కాకపోతే సొరకాయ, బీరకాయ, పొట్లకాయ, కాకరకాయ, దోసకాయ అనేవి మస్ట్. ఇంకా ఆ తరువాత ప్లేస్ ఉంటే మిగతా వాటి కోసం చూస్తాను. కాకపోతే ఈసారి ఏదో లవంగం బీన్స్ అంటే లవంగం చిక్కుడు, క్లవ్ బీన్స్ అట. మీరెవరన్నా ట్రై చేశారా? ఒక్కసారి ట్రై చేస్తే అది టేస్ట్ ఎలా ఉంటుందో చెప్పండి. అదొక కొత్త వెరైటీ. అలాగే రాజుగారి చిక్కుడు, అది ఎలా ఉంటుందో తెలీదు, అది ఇంకొక కొత్త వెరైటీ. ఇవి పెడదామా అని ఒక ఆలోచన, ప్లేస్ కానీ ఉంటే. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రిప్షన్స్ పెరగట్లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే ఇది ఒక బుష్ చిక్కుడు అట. ఈసారి ఇది కూడా పెట్టి చూసి ఇది బాగా వస్తే ఇంకప్పుడు ఇంకా చిక్కుడు పందిరి కూడా తీసేసి అక్కడ కూడా ఇలాగే ఏమైనా బుష్ వెరైటీస్ పెడతాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే గంట కొట్టడం మర్చిపోవద్దు. Thanks.